హలో అండి, welcome to మా ఊరు ముచ్చట్లు. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఉన్నాం అనమాట. ఎక్కడ ఏం పని జరుగుతుంది ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందన్నమాట. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్కి అయితే పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ స్టేటస్ వచ్చేసి మనం సీఎం గారి ఇల్లు, అలాగే గెజిటెడ్ టవర్స్, ఎన్జిఓ టవర్స్, అలాగే ఈ ఎన్ టెన్ రోడ్డుకి సంబంధించి పనులన్నీ నేనైతే ఈ వీడియోలో చూపించడం జరుగుతుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఆర్వీఆర్ వాళ్ళు అయితే పనులు అనేవి చేస్తున్నారనమాట. ఇది మొత్తం ఎన్ టెన్ రోడ్ అండి. ఆరు వందల ఎనిమిది కోట్ల రూపాయలతో పదమూడు పదమూడు కిలోమీటర్లు రోడ్డు అయితే ఉండిద్ది అనమాట. ఇది వచ్చేసి ఉద్దండరాయనపాలెం దగ్గర నుంచి నిడమర్రు వరకు అయితే ఈ రోడ్డు ఉండిద్ది అనమాట. మీరు చూడొచ్చు, ఈ రోడ్లో అతిపెద్ద డ్రైనేజ్ సిస్టంతో పాటు ఈ మధ్యలో ఉన్న వచ్చేసి ఎలక్ ఎలక్ట్రిసిటీ డెక్కులు అనమాట. ఇవి కూడా చాలా భారీగా నిర్మించడం అయితే జరుగుతుందన్నమాట ఈ రోడ్లో. ఇలాగా మనకు కొన్ని రోడ్లు వచ్చేసి ఎలక్ట్రిసిటీ డెక్కులు కూడా చాలా భారీగా అయితే ఉన్నాయండి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి శాశ్వత ఇల్లు అండి. ఇది మనకి కరెక్ట్గా ఎక్కడ ఉంటుందంటే మనకి వెలగపూడి సచివాలయం ఉంది కదండి, ఆ సచివాలయం పక్కనగా ఈ సిక్స్ రోడ్ అనేది ఉండిద్ది అనమాట. మనకి వెలగపూడి సచివాలయం back side N nine road ఉండిద్దండి. ఆ ఎన్ నైన్ రోడ్లో నుంచి మీరు ఈ సిక్స్ రోడ్లోకి టర్న్ తీసుకుంటే అక్కడ మనకి ఈ సీఎం గారి ఇల్లు అయితే కనిపించిద్ది అనమాట. ఇక్కడ మీరు బోర్డు కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తే చూడండి, ఈ సిక్స్ రోడ్లో ఉండిద్దండి. ఈ సిక్స్ ఎన్ టెన్ రోడ్లను కలిపే జంక్షన్ దగ్గర అయితే మనకి సీఎం గారి ఇల్లు అయితే ఉండడం జరిగిద్ది అనమాట. అలాగే సీఎం గారి ఇల్లు కూడా చాలా త్వరగా పూర్తి చేశారండి. దగ్గర దగ్గర మనకి ఒక ఐదు ఆరు నెలల్లో అయితే సీఎం గారి ఇల్లు ఇంత బాగా కనిపిస్తుంది అనమాట. చూడొచ్చు మీరు. వెనక పక్క ఆయన జీ ప్లస్ వన్తో నిర్మిస్తున్న హౌస్ అనమాట. హైట్గా ఉంది, టవర్ క్రేన్ కూడా తిరుగుతుంది అది వచ్చేసి. అలాగే వెనక పక్క ఇక్కడ చూసుకుంటే మంత్రి నారాయణ గారి ఇల్లు అయితే నిర్మించడం అయితే జరుగుతుందండి. ఆ ఫెన్సింగ్ వేయడాన్ని అయితే మీరు గమనించవచ్చు. అదే అనమాట మంత్రి నారాయణ గారి ఇల్లు. ఇది కూడా ఏంటంటే మనకి సీఎం గారి ఇంటికి కొంచెం ఒక రెండు వందల మూడు వందల మీటర్ల దూరంలోనే మనకి నారాయణ గారి ఇల్లు కూడా ఉండడం అయితే జరిగిద్ది అనమాట. అలాగే ఈ సీఎం గారి ఇంటి దగ్గర ఈ current poles, high tension wires అయితే అడ్డుగా ఉండేవండి. వాటిని అయితే తొలగించేసి వెనక్కి పెట్టడం అయితే మనం గమనించవచ్చు. మీరు సీఎం గారి ఇల్లు స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు మన ఛానల్లో వీడియోస్ వస్తూనే ఉంటాయండి. మీరైతే చూసి ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇదిగోండి, ఇది మొత్తం వచ్చేసి మనకి మూడు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారండి సీఎం గారి ఇల్లు. చూడొచ్చు మీరు మొత్తం.
చాలా బాగుందండి. వాటికి స్లాబ్ వేయడం కూడా జరిగిందనమాట అటువైపు సీఎం గారి హౌస్ అంతవరకు. అలాగే ఒకసారి ఎంటెన్ రోడ్డుకి సంబంధించి ఇప్పుడు మనమైతే ఎలక్ట్రిసిటీ డెక్ మీద అయితే ఉన్నాం అనమాట. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ డ్రైనేజీకి సంబంధించి డెక్కలు చాలా లోతుగా తవ్వుతున్నారండి. అలాగే ముందు వైపు కూడా చూడొచ్చు మీరు, ఈ జేసీబీలతో పనులు అనేవి జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ నుంచి చూడండి, ఇవి మొత్తం వాటికి సంబంధించి రాడ్ బెండింగ్ వర్క్స్ కానీ ఇవి ఇప్పుడు మీరు చూస్తున్న కూడా ఇవి ఇది కూడా గతంలో నిర్మించిందేనండి. ఇది చూడొచ్చు, ఇది సీఎం గారి ఇల్లు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి సెక్యూరిటీ రూమ్కి సంబంధించి, అలాగే ఎవరన్నా వస్తే మాట్లాడటానికి మీటింగ్ హాల్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా మనకి ఫెన్సింగ్ చుట్టూరు ప్రహరీ వాల్ కూడా నిర్మించేశారండి మొత్తంగా. చూడొచ్చు మీరు ఎలా కనిపిస్తుందో. పూర్తయిపోయిన తర్వాత చాలా బాగుండిద్దండి హౌస్ చూడటానికి. మనం మామూలుగానే చూస్తున్నాం ఈ జడ్జి బంగ్లాలు, ఇవి ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించిన భవనాలు కూడా ఉదాహరణ కోసం రెడీ చేసిన భవనాలను కూడా చూస్తున్నాం అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ కానీ అవుటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ మొత్తం సూపర్గా అయితే ఉన్నాయన్నమాట అవి కూడా. ఇవి వచ్చేసి మనకి ఎస్ఆర్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి ఎస్ఆర్ఆర్ కంపెనీకి సంబంధించిన వర్కర్స్ గృహాలు అన్నమాట. ఇక్కడ నుంచి కూడా చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి జీ ప్లస్ వన్తో నిర్మిస్తున్న మీటింగ్ హాల్ అన్నమాట. దాని తర్వాత ఒకటి ఆ చివర ఇదిగోండి, ఇదే వచ్చేసి సీఎం గారి హౌస్ అండి. చూడొచ్చు ఇది కూడా. ఇదిగోండి ప్రహరీ కూడా చూడొచ్చండి ఎంత ఎత్తుగా నిర్మించారో. ఇలాగే అమరావతిలో పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఆ పనులు కూడా ప్రతి ఒక్కటి మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తూనే ఉన్నాను అన్నమాట. ఒకసారి మనం వెళ్ళి ఈ గెజిటెడ్ టవర్స్ కానీ ఇవన్నీ చూద్దామండి. అలాగే ఇటువైపు నుంచి ఒకసారి చూపిస్తా చూడండి సీఎం గారి ఇల్లు ఎంత హైట్గా కనిపిస్తుందో. ఇది మొత్తం మనకి ఆరు నెలల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందనమాట. చూడొచ్చు, వెనక పక్క టవర్ పక్కన ఉంది మినిస్టర్ నారాయణ గారి ఇల్లు అనమాట. అలాగే ఇక్కడ నుంచి మీరు ఇవి చూడొచ్చండి. ఇవి వచ్చేసి జడ్జీస్ బంగ్లాలండి. ఇవి మొత్తం నేను వెనక పక్క నుంచి తీయడం అయితే జరుగుతుందన్నమాట.
జడ్జీస్కి సంబంధించిన బంగ్లా. అలాగే ఇవి కూడా చూడొచ్చండి. మనకి ఇంతకుముందు పునాదుల స్థాయిలో ఆగిపోయిన బంగ్లాలు ఇప్పుడు రెండు స్టేర్లుగా కనిపించి అలాగే పూర్తయిన భవనాలను కూడా మనం ఈ యొక్క సంవత్సర కాల వ్యవధిలోనే చూడగలుగుతున్నాం అనమాట. అలాగే మొత్తం భవనాలు కూడా జీ ప్లస్ వన్తో రెడీ అవడానికి సిద్ధంగా ఉన్నాయండి. ఆల్రెడీ మనం గ్రౌండ్ ఫ్లోర్తో ఉన్న భవనాలకి స్లాబ్ పోయడం అయితే చూస్తున్నాం. ఫస్ట్ స్టేరు అదిగోండి, ఆ భారీ యంత్రంతో సిమెంట్ మిశ్రమాన్ని అనేది స్లాబ్లోకి అయితే నింపుతున్నారనమాట. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది ఇంటీరియర్ పనులకి రెడీ అయిన భవనం అన్నమాట. చూడొచ్చండి, మొత్తం మనకి జీ ప్లస్ వన్తోనే కనిపిస్తున్నాయి అనమాట. అటువైపు ఉన్నాయి మొత్తం మనకి గ్రౌండ్ ఫ్లోర్తో అయితే కనిపించడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి మనం ఉన్న రోడ్డు వచ్చేసి ఎన్ లెవెన్ రోడ్ అండి. ఈ ఎన్ లెవెన్ రోడ్ అంటే మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ భవనాలకి వెనక పక్క, అలాగే ఏపీసీఆర్డీఏకి వెనక పక్క ఉండిద్ది అనమాట ఈ రోడ్డు అనేది. అలాగే ఇది వచ్చేసి ఈ సిక్స్ రోడ్లో జరుగుతున్న పనులండి. ముందు వైపు చూడొచ్చు, ఈ బన్ భవనాలన్నీ వచ్చేసి గెజిటెడ్ టవర్స్, అలాగే ఎన్జిఓ టవర్స్, గెజిటెడ్ టవర్స్ దగ్గర కూడా మనం టవర్ క్రేన్ ఉండడాన్ని అయితే గమనించవచ్చు. అవి ఇంకా మొత్తం స్టేర్లు స్టేర్లు వారీగా నిర్మాణం అయితే చేస్తానే ఉన్నారండి. చూడొచ్చు, అవి మనకి చివరిగా కనిపిస్తున్నాయి వచ్చేసి అవి ఎన్జిఓ టవర్స్ అండి మొత్తం. అలాగే మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే ఇంకా ఇంకెన్ని వీడియోస్ అయితే నేను పెడతానండి. ఇవైతే ఎన్జిఓ టవర్స్ అనమాట. మీరు చూడొచ్చు ఎన్జిఓ టవర్స్ మొత్తం పైన ఈ తెరలను కట్టడం కూడా దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చండి. అమరావతిలో ప్రతి చోట పనులు అనేవి మొదలైనవి. భారీ సంఖ్యలో అయితే ఈ కార్మికులు కూడా అమరావతి క్యాపిటల్ నిర్మాణం కోసం అయితే చేరుకున్నారండి. ఇది మన వీడియో. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.